ఒక చేదు నిజం చెప్తాను విను. ఒకవేళ నువ్వు పైకి పోయావనుకో, అదే చనిపోయావనుకో, నీ బంధువులొచ్చి మొదటిగా అడిగేది చనిపోయి ఎంతసేపు అయింది, అంత్యక్రియలు ఎప్పటికైపోతాయి అని. ఎందుకో తెలుసా? నువ్వు పోయావనే బాధ కన్నా ఎంత త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపోవాలా అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. స్నేహితులేమో కొన్ని రోజులు నీతో దిగిన ఫోటోలను ఇన్స్టాలోని వాట్సాప్లోని మిస్ యూరా అంటూ హల్చల్ చేస్తారు. కొన్ని రోజులకి వారి రోజువారీ జీవితంలో మునిగిపోయి మళ్ళీ యథావిధిగా నవ్వుతూ నవ్విస్తూ వారి వారి రొటీన్ లైఫ్లోకి వెళ్ళిపోతారు. నువ్వు ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు ఇంకొకరి ప్రేమలో ప్రయాణం సాగిస్తారు. నీ కుటుంబం అందరికన్నా ఎక్కువ బాధను చూస్తుంది, కానీ సమాజం కోసం మేం బానే ఉన్నాం అంటూ నవ్వు నటిస్తారు. నిజం ఏంటంటే ఈ ప్రపంచం మనలో ఏ ఒక్కరి కోసం కూడా ఆగదు. అందుకే చీకు చింత ఉండనే ఉంటాయి. నీకోసం పోరాడు, నీకోసం బ్రతుకు, నీ గురించి నువ్వు జాగ్రత్తలు తీసుకో. ఎందుకో తెలుసా? నువ్వు పోయాక నీకోసం కన్నీళ్లు పెట్టుకున్న ఆ వ్యక్తులే ఒకరోజు అన్నీ మర్చిపోతారు. వాళ్ళు తమ జీవితాల్లో ముందుకు సాగిపోతారు. అర్థమైందా? This is Shashi Kadiri signing off.